అమలాపురం నియోజకవర్గం నల్లవంతెన వద్ద ఉన్న సత్యనారాయణ గార్డెన్స్లో షైనింగ్ స్టార్స్ అవార్డులు. ఇంటర్మీడియట్లో ఎనభై శాతం ఉత్తీర్ణత సాధించిన వారికి, పదో తరగతిలో ఎనభై మూడు శాతం ఉత్తీర్ణతతో పాసైన విద్యార్థులకు అరుదైన గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఈ కార్యక్రమంలో అధిక మార్కులు సాధించిన నూట అరవై తొమ్మిది మంది విద్యార్థులకు ఇరవై వేల రూపాయల చెక్కులు, మెడల్స్, ప్రశంసా పత్రాలు కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నందుకు కలెక్టర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, ఆర్డీఓ కె మాధవి, తహసీల్దార్ అశోక్, డీఈఓ సలీం భాషా పాల్గొన్నారు.
కోనసీమ జిల్లాలో ఈరోజు షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో టెన్త్ క్లాస్ మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకి సుమారుగా నూట అరవై తొమ్మిది మందికి ఈరోజు షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మన టెన్త్ క్లాస్ విద్యార్థులు పై ఐదు వందల పైబడి సుమారుగా ఐదు వేల రెండు వందల మంది దాకా బాగా మంచి పట్టు సాధించడం జరిగింది. అదేవిధంగా ఆ, పదో తరగతి ఫలితాల్లో మా టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాకా అభివృద్ధి చ- సాధించడం, జిల్లా రెండో స్థానంలో నిలబడటం, మరి ఎంతమంది ఈ దీనికి సహకరించినటువంటి ఉపాధ్యాయులకి, అలాగే హెడ్ మాస్టర్స్, ఎంఈఓస్ అందరికీ కూడా, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ గారు వారు ఇచ్చే దిశానిర్దేశాల ప్రకారము ఎస్సీఈఆర్టీ మెటీరియల్స్, అలాగే డిసిబి నుంచి ఏర్పాటు చేసిన మెటీరియల్స్ చదవటం వల్ల పిల్లలు మంచి ఉన్నతమైనటువంటి ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ రోజు ఆ, ఇక్కడ ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్ గా ఆ, నిర్వహించినందుకు అందరికీ, ఆర్గనైజేషన్ కి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Sister Elizabeth Rani, Bethany English Medium High School, Uppudi principal sister గా పనిచేస్తున్నాను. ఈ రోజు నాకు చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే మా బెతనీ స్కూల్ విద్యార్థినులు మూడు ప్రతిభా పురస్కార అవార్డుని ఈ రోజు స్వీకరించి ఉన్నారు కలెక్టర్ గారి ద్వారా, కట్- ఆ, కోనసీమ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ద్వారా. ఆరు వందల మన్ ఆరు వందల మార్క్స్ కి ఫైవ్ ఎయిటీ మార్క్స్ వాళ్ళు సెక్యూర్ చేసి మండలంలో రెండో స్థానంలో నిలిచినటువంటి మా విద్యార్థులు ముగ్గురు వాళ్ళు సాధించినటువంటి ఈ ఘనతకు నాకు చాలా సంతోషంగా ఉంది. వారి మా యొక్క టీచర్స్, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎంతో సహకరించి విద్యార్థులను ఈ స్థానంలోకి నిలిచినటువంటి అందరికీ కూడా నేను అభిన అభినందనలు తెలియజేసుకుంటున్నాను.